అందరికీ నమస్కారం. నా యూట్యూబ్ ఛానల్ జ్యోతిష్యం ఏఐ విజన్కి స్వాగతం. ఈరోజు మనం కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు జీవితం ఎలా ఉండబోతోందో సంక్షిప్తంగా తెలుసుకుందాం. గతంతో పోల్చితే డిసెంబర్ నెలలో కన్యారాశివారికి కొంత అవగాహనా లోపం, పనుల ఆలస్యమనం, ఆర్థిక ఒత్తిడి కనిపించింది. గత సంవత్సరం చివరి వారంలో కొన్ని సమస్యలు తక్షణ పరిష్కారం పొందలేదు. ప్రస్తుతం పరిస్థితి: జనవరి మొదటి పక్షంలో పరిస్థితి స్థిరంగా మారుతుంది. మీ జాగ్రత్త, సక్రమమైన ప్రణాళికలు ఫలితాన్నిస్తాయి. చిన్న చిన్న నిర్ణయాలు కూడా పెద్ద మార్పును తీసుకురాగలవు. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు పనిలో ఫోకస్ పెరుగుతుంది. కొత్త ప్రాజెక్టు బాధ్యతలు రావచ్చు. సీనియర్లు మరియు టీం మెంబర్స్ ద్వారా గుర్తింపు. వ్యాపారంలో పాత క్లయింట్స్ నుండి లాభాలు. విద్యార్థులు చదువులో స్థిరమైన ప్రగతి. ఎగ్జామ్స్ కోసం ఏకాగ్రత అవసరం. ప్రాక్టీస్ మరియు రివిజన్ ఫలితప్రదం. ఆర్థిక పరిస్థితి: కొత్త ఆదాయ మార్గాలను పరిశీలించండి. పొదుపు ప్రాధాన్యం. అప్పులు నివారించండి. కుటుంబ సామాజిక జీవితం: కుటుంబ బంధాలు బలపడతాయి. పాత విభేదాలు సర్దుబాటు. స్నేహితుల మద్దతు. ఆరోగ్యం: ఒత్తిడి నియంత్రించండి. జీర్ణ వ్యవస్థ మరియు నిద్రపై జాగ్రత్త. వ్యాయామం, ధ్యానం ఉపయోగకరం. పరిహారం: బుధవారం గణేశుని పూజ చెయ్యండి. ఆకుపచ్చ వస్త్రం ధరిస్తే శుభం. ప్రతిరోజూ చిన్న ధ్యానం లేదా జపం. మొత్తంగా కన్యారాశివారికి జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు స్థిరత్వం, ఫోకస్ మరియు పరిష్కారాలు తీసుకునే సమయం. వీడియో ఉపయోగపడితే లైక్ చెయ్యండి, కామెంట్ చెయ్యండి. మరిన్ని ఖచ్చితమైన జ్యోతిష్య విశ్లేషణల కోసం జ్యోతిష్యం ఏఐ విజన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చెయ్యండి.